రేపు vaikunta ekadashi పురస్కరించుకొని తిరుమలలో రేపటి నుంచి వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నారు అధికారులు. రేపటి నుంచి జనవరి 1 వరకు ఈ దర్శనానికి అనుమతి ఉంటుందని తెలుస్తుంది. టోకెన్ల జారీ ప్రారంభించారు టీటీడీ అధికారులు. తిరుమల, తిరుపతిలోని 9 చోట్ల టోకెన్ల కౌంటర్ ఏర్పాటు చేసినట్లుగా అధికారులు వెల్లడించారు. రేపు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తిరుమలలో రేపటి నుంచి వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నారు. రేపటి నుంచి జనవరి 1 వరకు ఈ దర్శనానికి అనుమతి లభించనుంది. టోకెన్ల జారీ ప్రారంభించారు టీటీడీ అధికారులు. అయితే తిరుమల, తిరుపతిలోని 9 చోట్ల ఈ టోకెన్లు కౌంటర్లు ఏర్పాటు చేసినట్టుగా అధికారులు వెల్లడించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, చెప్పండి, టోకెన్ల జారీ నేపథ్యంలో అక్కడ అధికారులు ఎలాంటి భద్రతా వైఫల్యాలు ఏర్పాటు చేశారు?
గురు, తిరుమల శ్రీవారి దర్శనార్థం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. అందులో vaikunta ekadashi ద్వాదశి రోజుల్లో గతంలో శ్రీవారి ఆలయంలో ఉన్నటువంటి వైకుంఠ ద్వారాన్ని తెలిసి భక్తులకి ప్రత్యేక దర్శనం కల్పించేవారు. అయితే వైఖానస ఆగమ నియమాల ప్రకారం అలాగే రామానుజ పరంపరకు సంబంధించి గతంలో ఇప్పుడు ఉన్నటువంటి పాలక మండలి, గతంలో ఉన్నటువంటి పాలక మండలి 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలను తెరిచి ఉంచితే మంచిదని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని ఆ మేరకు vaikunta ekadashi నుంచి 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టారు. దాదాపు ఈ విధానంలో దాదాపు ఒక 10 రోజుల్లో దాదాపు దగ్గర దగ్గర 80,000 మందికి 8 లక్షల మందికి స్వామివారి దర్శనం చేయించాలన్నది టీటీడీ లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగా 10 రోజులకు గాను తిరుపతిలో 9 ప్రాంతాలలో 90 కౌంటర్లు ఏర్పాటు చేసి 4,23,500 టోకన్లను సామాన్య భక్తులు ఎవరైతే వస్తున్నారో దూర ప్రాంతాల నుంచి కానీ లేదంటే తిరుపతి పరిసర ప్రాంతాల్లో కానీ స్థానికులు కానీ ఉన్నారో వాళ్ళకి స్వామివారి దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు టీటీడీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది. అయితే నిన్న మాత్రం దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పెద్ద ఎత్తున కౌంటర్ల వద్దకు చేరుకొని కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలోనే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకి ప్రారంభించాల్సిన టికెట్ల ప్రక్రియని అర్ధరాత్రి 11:30కు ప్రారంభించి భక్తులను శాంతింపజేశారు. టికెట్లు పొందిన భక్తులు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తూ స్వామివారి అనుగ్రహంతోనే తమకు దర్శనం జరిగిందని చెప్పిన ఆనందం వ్యక్తం చేస్తున్నారు గురు.
అయితే హరిబాబు, ఇదివరకే 4,23,500 టికెట్లు జారీ చేసిన నేపథ్యంలో భక్తుల దృష్టి ఉన్న నేపథ్యంలో ఆ టికెట్ల అర్జిత సేవలు పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే ఇప్పటికే 300 రూపాయల దర్శనం ద్వారా దాదాపు 2 లక్షల మందికి, 2,50,000 మందికి శ్రీవాణి, అలాగే దాతలు ఎవరైతే ఉన్నారో దాతలకి, అలాగే విఐపి ప్రోటోకాల్ అధికారులకి సంబంధించి దాదాపు ఒక 8 లక్షల మందికి 10 రోజుల్లో, 4 లక్షల మందికి 10 రోజుల్లో దర్శనం కల్పించాలన్నది టీటీడీ లక్ష్యంగా కనిపిస్తోంది. ఆ మేరకు కూడా ఎక్కడ భక్తులు, సామాన్య భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా టైం స్లాట్లు కేటాయించి ఆ సమయానికి నిర్దేశించిన సమయానికి తిరుమలకు చేరుకుని సోమవారం దర్శనం చేసుకోవాలని చెప్పని టీటీడీ సూచిస్తుంది. అయితే vaikunta ekadashi ద్వాదశి రోజుల్లో టికెట్ ఉన్న వారికి మాత్రమే కొండ మీదకి అనుమతిస్తాం, మీరైన వారికి అనుమతి లేదని చెప్పి టీటీడీ ప్రకటించిన నేపథ్యంలో ఎవరైనా వచ్చిన ఆలయ ప్రవేశం ఉండదు, వైకుంఠం రెండవ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లకి ప్రవేశం ఉండదు. కాబట్టి వాళ్ళు బయట ఉన్నటువంటి ప్రాంతాలను సందర్శించి ఆస్థ వాహన మండపంలో ఏర్పాటు చేసే ఉత్సవమూర్తులను దర్శనం చేసుకుని తమ మొక్కులు తీర్చుకోవచ్చు అని చెప్పి టీటీడీ ఇప్పటికే ప్రకటించి అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తుంది. అందులో భాగంగానే శ్రీవారి ఆలయాన్ని కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి భక్తులకి స్వామివారి దర్శనంతో పాటు ఆ ఆలయం లోపల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా శోభాయమానంగా కనిపించే విధంగా విద్యుత్ దీపాలతోనూ పుష్పాలతోనూ అలంకరించారు గురు.
అయితే హరిబాబు, ఈ వైకుంఠ ద్వార దర్శనంతో పాటు 300 టికెట్ రూపాయలు కూడా దర్శనం ఉంది కదా, దాంతోపాటు కాలినడక వచ్చే దర్శనం మా భక్తులకి ఏమైనా మార్గదర్శకాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే కాలినడకన వచ్చే భక్తులకి చిరుత సంచారంతో కాలినడకన వచ్చే భక్తులకు ఇస్తున్నటువంటి టైం స్లాట్ టోకన్లను టీటీడీ యాజమాన్యం రద్దు చేసింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో వన్యమృగాలకు సంబంధించి సంచారం ఇంకా ఉన్నందున అవి పూర్తిగా దాన్ని కట్టడి చేయలేని పరిస్థితుల్లో టీటీడీ అటవీ ప్రాంతం కావడంతో కట్టడి చేసి దానికి అవకాశం లేకపోవడంతో టీటీడీ యాజమాన్యం ఎవరైనా సరే భక్తులు కింద టోకన్లు తీసుకొని పైకి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందే కానీ ప్రత్యేకంగా కాలినడకన వచ్చే వాళ్ళకి ఎటువంటి దర్శనాలు కానీ ఎటువంటి ప్రత్యేక వసతులు కానీ కల్పించలేమని ఇదివరకే ప్రకటించింది. ఆ మేరకు కూడా భక్తులు కూడా ఈ అలిపిరి బస్టాండ్, అలాగే శ్రీనివాసం, మా విష్ణు నివాసం ప్రాంతాలలో టోకన్లు తీసుకుని దర్శనానికి రావాలని టీటీడీ యాజమాన్యం ఇదివరకే స్పష్టం చేసింది. గురు,
ఈ కౌంటర్లలో టైమింగ్స్ ఎలా ఉన్నాయి హరిబాబు?
అంటే స్వామివారి దర్శనానికి సంబంధించి వేకువజామున రేపు ఉదయం 1:20 ఆలయాన్ని తెరిచి సుప్రభాతం తదితర కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత 6 గంటల లోపు, ఉదయం 6 గంటల లోపల విఐపీలు ప్రోటోకాల్ దర్శనాలన్నింటినీ పూర్తి చేసి ఆ తర్వాత పూర్తి సమయాన్ని సామాన్య భక్తులు ఎవరైతే 300 రూపాయలు టైం స్లాట్ తీసుకున్న భక్తులు ఉన్నారో వాళ్ళకి కేటాయించి వాళ్ళకి త్వరితగతిన దర్శనం చేయించాలని టీటీడీ యాజమాన్యం ఇదివరకే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టింది. గతంలో ఏ విధంగా అయితే వ్యవహరించారో అదే తరహాలో ఈసారి కూడా ఎక్కడ ఎవరికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా దర్శనం చేయించి అందరినీ సురక్షితంగా కిందికి దించాలని చెప్పిన టీటీడీ యాజమాన్యం ప్రత్యేకంగా చర్యలు చేపట్టింది. గురు.
Okay right, thank you Haribabu.